ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్న దేశంగా భారతదేశం గుర్తింపు పొందింది. 1853లో మొదటిసారిగా భారతదేశంలో రైలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో వేలాది రైళ్లు లక్షలాది కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ కోట్లాది మంది ప్రజలకి మేలు చేస్తూ ఉంది. దాదాపు 16 లక్షల మంది రైల్వే కార్మికులు రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో వందే భారత్ అనే పేరుతో ఏసీ బోగీలతో ప్రత్యేకమైన రైళ్లు కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ భారతదేశంలో దాదాపు 30% పైగా పేదలున్న ఈ దేశంలో సాధారణ బోగీలు ప్రతి రైలుకి కేవలం 4 మాత్రమే ఉంటున్నాయి. వాటిని మరింత పెంచబోతే సాధారణ పౌరులు సాధారణ బోగీలు ఎక్కి అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ప్యాసింజర్ ట్రైన్స్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఈ సాధారణ బోగీల్లో సరైన మెయింటెనెన్స్ లేదు, టాయిలెట్స్ నీట్గా ఉండవు, వాటర్ ప్రాబ్లం ఉంటుంది, అపరిశుభ్రమైన వాతావరణం ఉంటుంది. వీటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి, అన్ని సూపర్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ఈ సాధారణ బోగీలను మరింత పెంచితే కానీ ప్రజలకి ఉపయోగకరంగా ఉండదు. పేదల పట్ల రైల్వే డిపార్ట్మెంట్ వివక్షతని పాటించకూడదని కోరుతూ ఉన్నాం. ఈరోజు దాదాపు 7,500 రైల్వే స్టేషన్స్ ఈ దేశంలో కొనసాగుతున్నాయి. 63,140 కిలోమీటర్ల రైలు మార్గాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున రైల్వే విభాగం పెరుగుతూ వాటి యొక్క ఫలితాలు, వాటి యొక్క సదుపాయాలు, సౌకర్యాలు పేద వర్గాలకు దక్కకుండా ఉండటం మంచి పరిణామం కాదని భావిస్తున్నాను. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి సాధారణ పౌరులకి మేలు జరిగే విధంగా రైల్వే విధానాలు ఉండాలి. సాధారణ బోగీలు మరిన్ని పెంచాలి. ఆ సాధారణ బోగీల్లో మంచి నీటి వసతి, మంచి టాయిలెట్స్, పరిశుభ్రమైన వాతావరణం ఉండేట్టుగా చూడాలి. ఒక్కొక్క బోగీలో 150-200 మంది ప్రయాణం చేస్తున్న పరిస్థితి. టాయిలెట్స్ దగ్గర లేక రైలు ఆ భోగి యొక్క గేట్ల దగ్గర నిలబడి ప్రయాణం చేస్తున్న పరిస్థితి. చిన్నపిల్లలు, వృద్ధులు, కురువృద్ధులు కూడా అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి మారాలి తప్పనిసరిగా. ఎంత వేగంగా రైల్వే డిపార్ట్మెంట్ అభివృద్ధి అవుతుందో అంత వేగంగా పేదలకి, సాధారణ ప్రయాణికులకి ఉపయోగపడే విధంగా రైల్వే విధానాలు మారాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.